ఓం శ్రీ పరమాత్మనే నమః. కుంభకర్ణుడు నిద్ర నుండి లేచి రావణుని కడకు బయలుదేరెను. అప్పుడు ఆయన ఆకారము లంక బయట ఉన్న వానరులు చూచి భయపడిరి. మహావీరుడగు శ్రీరాముడు కూడా ఆ మహాకాయుడు కిరీటము ధరించి ఉన్నవాడు అగు కుంభకర్ణుని జూచెను. కుంభకర్ణుని చూచి ఆశ్చర్యపడుచు శ్రీరాముడు విభీషణునితో ఇట్లు పలికెను. విభీషణ, కిరీటము ధరించి ఉన్నవాడు అగు ఆ పర్వత కాయుడు ఎవరు? అట్టి మహాకాయుని నేను ఇంతవరకు చూచియుండలేదు అని పలికెను. ఆ మాటలకు విభీషణుడు ఆ ప్రభువుతో, ప్రభూ, మిగుల ప్రతాపశాలి అగు ఈతని పేరు కుంభకర్ణుడు. యుద్ధమున ఇంద్రాది దేవతలను పరాజితులను గావించినవాడు. రాక్షసులలో ఇతని వలె ఎత్తైనవాడు మహాకాయుడు వేరొకడు లేడు. ఈ కుంభకర్ణుని మృత్యువు కూడా భయపడును. ఈ కుంభకర్ణుని చూచి దేవతలు పారిపోవుచుందురు. ఈ మహాకాయుడు పుట్టినప్పటి నుండి అమితమైన ఆకలి గలవాడు. ఇతడు తన బాల్యము నుండే వేల కొలది ప్రాణులను భక్షించుచుండెడివాడు. ఇట్లు ప్రాణులను భక్షించుచుండగా ప్రాణభయముతో ప్రాణులన్నీ ఇంద్రుని శరణుజొచ్చినవి. అందులకు దేవేంద్రుడు క్రుద్ధుడై తన వజ్రాయుధముతో కుంభకర్ణుని కొట్టెను. ఆ దెబ్బకు చలించిన కుంభకర్ణుడు ఇంద్రుని ఐరావతము యొక్క దంతమును పెకిలించి ఆ సురపతి వక్షస్థలముపై కొట్టెను. అంతటా విషాదమునకు గురి అయి ఆ సురపతి దేవతలతో కూడి బ్రహ్మదేవుని కడకు వెళ్ళెను. కుంభకర్ణుడు చేయుచున్న ప్రజలను భక్షించుట, దేవతలను బాధించుట, మునుల ఆశ్రమములను ధ్వంసము చేయుట, పరస్త్రీలను అపహరించుట మొదలగు దుష్ట కార్యములను గూర్చి పితామహునకు వివరించిరి. ఆతడు ఇట్లే ప్రజలను భక్షించుచూ పోయినచో లోకమంతయు శూన్యమగును అని వివరించిరి. అందుకు బ్రహ్మదేవుడు రాక్షసులను పిలిపించి అందు కుంభకర్ణుని జూచి, కుంభకర్ణ, నీవు చేసే దుష్ట కార్యముల వలన లోక వినాశము జరుగును. కనుక నీవు నేటి నుండి నిద్రించుచునే ఉండుము అని పలికెను. అందుకు తన అన్నయ్యగు రావణుడు బ్రహ్మదేవుని ముందు సాగిలపడి, పితామహ, నీ మునిమనుముడైన ఈ కుంభకర్ణుని ఈ విధముగా శపించుట ఏమాత్రము న్యాయముగాదు. కొంత కాల వ్యవధిని విధింపుము అని పలికెను. రావణుని మాటలు విని బ్రహ్మ, ఈతడు వరుసగా 6 నెలల కాలము నిద్రించుచు ఒక్క రోజు మాత్రమే మేల్కొనును. ఆ ఒక్క రోజులోనే ఆకలితో కావలసినంత తిని మరలా నిద్రించును అని పలికెను.
ఇట్లు కుంభకర్ణుని పూర్వగాథను విభీషణుడు రఘువరునితో చెప్పెను. శత్రుభయంకరమైన వీరుడగు కుంభకర్ణుని గురించి విభీషణుని నోటి వెంట వినిన శ్రీరాముడు వానర సేనాపతి అయిన నీలునితో, నీలుడా, సమస్త సైన్యములను సిద్ధపరచుము అని పలికెను. శ్రీరాముని ఆదేశము వినినంతనే గవాక్షుడు, శరభుడు, హనుమంతుడు, అంగదుడు మొదలగు వానర ప్రముఖులు పర్వత శిఖరములు చేబూని యుద్ధమునకు సన్నద్ధమైరి. ఆ కుంభకర్ణుడు రాజభవనమును చేరి తన అన్నయగు రావణునకు నమస్కారము చేసెను. పిమ్మట దశగ్రీవుడు తన యొద్దకు వచ్చిన కుంభకర్ణుని చూచి ఆసనము నుండి లేచి సంతోషముతో తన హృదయముకు హత్తుకొని యథోచితముగా అభినందించెను. మిగుల బలశాలి అయిన కుంభకర్ణుడు చక్కని ఆసనముపై కూర్చొని రావణునితో, మహారాజా, నన్ను మేలుకొలిపి ఆదరముతో ఇక్కడకు పిలిపించితివి. కారణము ఏమి? నీకు ఎవరి వలన భయము ఏర్పడినది? అతనిని ఇప్పుడే పరలోకమునకు పంపితిని, వెంటనే తెలుపుము అని క్రుద్ధుడై పలికెను. అప్పుడు రావణుడు రాముని వలన ఏర్పడిన భయమును గూర్చి తెలుపుతూ, తమ్ముడా, ఆ వానరుల దెబ్బకు ప్రముఖ రాక్షస యోధులందరూ సమరరంగమున నిహతులైనారు. ఇప్పుడు ఈ లంకను కాపాడవలసిన వాడవు నీవే. ప్రగాఢమైన మన ఇరువురి మధ్య గల సోదర ప్రేమను అనుసరించి నాకు హితము కలుగునట్లుగా ప్రచండ శరత్కాల మేఘము వలె నీ పరాక్రమముతో శత్రుసేనను చీల్చి చెండాడము అని కుంభకర్ణునితో రావణుడు పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.